నమస్తే అండి. ఇంటి ముందు చెరువు చూసారు ఎలా ఉందో? చెరువు అయితే కాదండి, పొలాలు. మొన్న మొంథా తుఫాన్ వచ్చింది కదండి, తుఫాన్కి అయితే ఇలా అయితే అయిపోయింది మొత్తం. లాస్ట్ ఒక షార్ట్ వీడియో పెట్టాను ఇంటి ముందు బండ వేస్తూ. ఆ వీడియో ఎవరైనా చూసినట్లయితే ఇంటి ముందు ఎలా ఉండిద్ది అనేది తెలిసిద్ది. వర్షం పడిన తర్వాత ఇలా అయిపోయిందనమాట. ఇంకా చుట్టూ మొత్తం పంట పొలాలన్నీ మునిగిపోయాయి, చూసారు కదా. ఈ పక్కది కనకాంబరాల తోట అనమాట. ఇంకా కుళ్ళిపోయి ఇప్పుడైతే ఇంకా లేదు, కుళ్ళిపోయింది మొత్తం కూడా. ఇంకా దూరాన చెరువులో కనిపిస్తుంది చూసారా, అదైతే వేరుశనగండి. మొత్తం మునిగిపోయింది, అసలు మొక్కలు కూడా కనిపించట్లేదు. ఇంక ఇక్కడ పందిరి చూసారా పడిపోయింది, అది మాదేనమాట. మొన్న గాలివాన అసలు మామూలుగా లేదు కదా ఆ రోజు, ఆ గాలికైతే మా పందిరి కూడా ఇలా అయితే పడిపోయింది. మాకు మాత్రము మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అయితే బాగానే ఉందండి. ఇదిగో చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఇంకా అది స్టార్టింగ్ అనమాట. ఆ రోజు అంటే నైట్ బాగా గాలి వీసింది. ఇంకా మార్నింగ్ లేవగానే నేను షూట్ చేసిన వీడియో, అప్పుడు ఇంకా గాలి అయితే తగ్గలేదు, చినుకులు కూడా పడుతూనే ఉన్నాయి. అక్కడ మా పందిరి పడిపోయింది కూడా సగం మునిగిపోయింది అనమాట ఈ చివర, అందుకనే పడిపోయింది. మా పందిరి నుంచి అటు అన్నీ కూడా పొలాలు మెరక అటు ఏమీ మునగలేదు, కానీ ఇటువైపే మునిగిపోయాయి. మాకు పడిపోయిన పందిరి కూడా మెర మునిగిపోయింది అనమాట, అందుకనే పడిపోయింది, లేదంటే ఉండేదేమో. ఒక్క రాత్రి తుఫానుకి ఎంత భయంకరంగా గడిచిందంటే ఎంత తొందరగా తెల్లారిద్దా అని చూసామండి. అది కాకుండా కరెంట్లు కూడా అస్సలు లేవు కదా, టూ డేస్ నుంచి కరెంట్ లేదు. మా తులసికోట చూసారా ఎట్లా నిండిపోయిందో వర్షానికి. మాకు మాత్రము మొంథా తుఫాన్ ఎఫెక్ట్ గట్టిగానే పడిందండి, చూస్తేనే తెలుస్తుంది కదా. ఒక రోజంతా కూడా ముందు రోజు వర్షం కురుస్తూనే ఉంది, మరుసటి రోజు కూడా వర్షం కురిసింది. రాత్రేమో మళ్ళీ గాలి వాన అనమాట. గాలి మాత్రం చాలా భయంకరంగా వీసింది. రెండు రోజుల నుంచి గ్యాప్ లేకుండా కురుస్తున్న వానకి ఇంకా మొత్తం చెరువులు అయిపోయి ముంచేసిందండి.